నమస్తే అండి వీటి ప్రజలందరికీ మా యొక్క ధన్యవాదాలు ఇక్కడ ఒక చూపించే ఒక చెట్టు వచ్చేసి మనకి అడవి దొండాకు చెట్టు అండి ఈ అడవి ఒక దొండాకు ఒక చెట్టు ఒక తోటి మనకి ఇట్లా ఫోటో అనేది తయారు చేసి మరుగు మందు అనేది తయారు చేయగలము ఇలా ఎవరైతే మన మాట వినాలి మనం చెప్పినట్టు చెప్పుదలో ఉండాలి భార్య అయినా భర్త అయినా అక్రమ సంధం పెట్టుకున్న పిల్లలు మన చెప్పులో రాకపోయినా కూడా మనకు ఎవరైనా కూడా మన వశమై మనం చెప్పినట్టు మన మాట విలా అనుకున్న వారికి ఈ మరుగు మందు కింద ఒక్కసారి పెడితే చాలండి పెట్టిన కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే మన వశమై మన చుట్టూ కుక్కలాగా వాళ్ళు తిరగడం అనేది జరుగుతుంది మనకి రెండోది వచ్చేసి ఫోటో వస్తుందండి ఆ ఫోటో ఇది మనకి ఒకటి ఆయిల్ వస్తుంది తలకు బట్టలకు చెప్పులకు వంటికి వలస మీరు ఈ మరుగు మందు మీరు పెట్టడం ఒకవేళ మీకు ఛాన్స్ లేకపోతే మనము ఫోటోలతోటి శ్రీ అఘోర వశీకరణ పూజ కార్యక్రమం ద్వారా చేసి ఆ వ్యక్తి ఎంత దూరంలో ఉన్నా ఏ ప్రదేశంలో ఉన్నా కూడా మనకి ఏడు రోజులు పూజ కార్యక్రమం అనేది ఉంటుందండి ఆ వ్యక్తిని మీ వశమై మీ చెప్పినట్టు చెప్పుదలో వచ్చేలాగా మేము పూజా కార్యక్రమం ద్వారా చేసి మీ మోషం అనేది చేయగలము మీరు చాలా మంది దగ్గర తీసుకొని చాలా రకాలుగా ఉంటే మేము హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా ఇవ్వగలము మీరు ఛానల్ ని సబ్స్క్రైబ్